నూతన సంవత్సర వేడుకలను జరుపుకుని డబ్బులు వృధా చేయకుండా పేదల ఆకలిని తీర్చాలన్న మంచి ఆలోచనతో పేదలకు పులిహోర ప్యాకెట్లను పంచడం జరుగుతుందని చిన్నారులు మణిహారం, అస్రాఫ్ తెలిపారు. గోదావరిఖని బ్రిలియంట్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులు డిసెంబర్ ముప్పై ఒకటి రోజున కేక్ కటింగ్, టపాసులు కాల్చుతూ డబ్బులు వృధా చేయొద్దన్న ఆలోచన వారిలో కలగడం, ఆ డబ్బులతో నిరుపేదలకు కడుపు నింపుతామని, వారిలో ఆనందాన్ని చూసి సంతోషిద్దామన్న ఆలోచనతో డిసెంబర్ ముప్పై ఒకటిన వేడుకలకు దూరంగా ఉండి ఆ డబ్బులతో పులిహోర ప్యాకెట్లను తయారు చేసి మంగళవారం గోదావరిఖని చౌరస్తాలో పోచమ్మ టెంపుల్ వద్ద నిరుపేదలకు సుమారుగా మూడు వందల ప్యాకెట్లను అందజేశారు. అందరూ ఎంజాయ్ కోసం వృధా ఖర్చులు చేయకుండా పేదలకు సాయం చేయాలని, అందులో సంతోషం, ఆనందం ఉంటుందని తెలిపారు.
అందరూ థర్టీ ఫస్ట్ పైసలు చాలా ఖర్చు చేసి వాళ్ళ సంతోషమే వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మేము ఈసారి అలా కాకుండా పేదలందరికీ సహాయం చేసి వారికి అన్నదానం చేస్తున్నాము. అట్లనే ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తాము. అట్లా చేస్తే వాళ్ళకి ఒకరోజే సంతోషం కలుగుతుంది. అన్నదానం చేస్తే వారి ఆహారం వారి కడుపు నిండుతుంది. అందుకే మేము ఇట్లా చేస్తామని ప్రతి సంవత్సరం ఇట్లనే చేద్దామని స్టార్ట్ చేసినాం.
నమస్కారం. అందరూ న్యూ ఇయర్ని చాలా ఘనంగా అంటే వేరే విధంగా చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు సంతోషపడుతున్నారు. కానీ మేము ఈసారి వేరే విధంగా పేదలకు సహాయ పేదలకు సహాయం చేద్దామని మేము ఫ్రెండ్స్ అందరం కలిసి పేదలకు ఇలా రైస్ ప్యాకెట్స్ వాటర్ ప్యాకెట్స్ పంచుదాం అనుకున్నాం. ఇప్పటిదాకా చాలా మందికి పంచాము, పంచుతూనే ఉంటాము. ప్రతి సంవత్సరం మనం అందరం కూడా ఇలాగే చేద్దామని అందరినీ కోరుకుంటాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో సాది సయ్యద్, మణిహారం, త్రిషాల్, అభిరామ్, అన్సర్, రెహానా, చక్రధర్, మనోహర్, శివ, అఫాన్, అనీష్, తస్బాబా, రోనక్, జశ్వంటి, రిషిత్, అక్షయ్, సాత్విక్, ఆదిత్య, సాగర్ పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా, మ్యారేజ్ సీజన్ సందర్భంగా సుమంగల్ సెలక్షన్స్ లో భారీ డిస్కౌంట్ ఆఫర్లు. మగవారి రెడీమేడ్ పెళ్లి వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. షెర్వానీ, ఫ్యాన్సీ షెర్వానీ, two piece suit, five piece suit. ఇవే కాకుండా వివాహాది శుభ కార్యక్రమాలకు suiting and shirtings, fancy saris, men's wear, ladies wear, పట్టు saris, only kids, boys wear పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ రెడీమేడ్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ లైక్రా ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ జీన్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ కార్గో ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ ఫ్యాన్సీ షర్ట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ ప్రింటెడ్ షర్ట్స్ మరియు చిన్న అబ్బాయిల కొరకై fancy branded jeans, cotton pants, fancy branded shirts పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నారు సుమంగల్ సెలక్షన్స్ లో. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా నేడే కొనుగోలు చేయండి అతి తక్కువ రేట్లకే. Shri Sumangal selections and fashions, Lakshminagar, Godavarikhani.